ఇవాళ వెల్దుర్తి ప్రజలు కూడా బాగా ఆలోచన చేయాలి. ఇవాళ వెల్దుర్తి రోడ్డు ఎట్లా ఉంటుండే మీరు ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సహకారం కూడా తీసుకొని అప్పుడు శంకర్ గౌడ్ ఉండే, మరి ఇక్కడ మరి అధికార పార్టీ వారిని కూడా తీసుకొని ఛాలెంజ్ చేసి సీఎం ఇంటికి తీసుకుపోయి జరిగిందనేది కూడా మీకు మనవి చేస్తున్నా. ఇవాళ ఎస్టీ తాండాలకు యావత్ ఏ రాష్ట్రంలో కూడా జరగనంత విధంగా 55 కోట్లతోటి ఒక ఇంచ్ రోడ్డు లేకుండా సీసీ రోడ్లు కూడా చేయించడం జరిగింది. ఇవాళ కూడా ఇలా రాజిరెడ్డి మీద బాధ్యత ఉన్నది, నీలం మధు మీద కూడా బాధ్యత ఉన్నది. 100 ఎక్కడ కూడా అభివృద్ధి కాని పనులు ఇవాళ ఎస్టీ తాండాలకు 156 కోట్లు కూడా శాంక్షన్ చేయించింది. గవర్నమెంట్ చేంజ్ కానీ అయిపోయినాయి కనుక ఈ ఎన్నికల తర్వాత వీటిని అందరం కలిసి మనం అవన్నింటిని కూడా శాంక్షన్ చేపిద్దాం. అది బీదవాళ్ళ కొరకు శాంక్షన్ చేపించింది అనేది కూడా మీకు మనం చేస్తున్నాం. 356 కోట్లు మరి శాంక్షన్ చేపించి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగినాయి కనుక మనం అందరం నీలం మధు గారిని గెలిపించిన తర్వాత అవి అన్నీ కూడా తీసుకుందాం అనేది కూడా నీకు మనవి చేస్తున్నా. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి రావడం, నేను అత్యంత సన్నిహితుడిని కేసీఆర్ గారికి, మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ప్రతి ఒక్క నాయకునికి ప్రతి పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. ఇవాళ నేను ఇంత మరి ఒక ప్రజలల్లో ఉండి నాకు టికెట్ రాకున్నా మరి ఒక ఎమ్మెల్యేని గెలిపించి ఎంపీ టికెట్ ఇస్తామని నాకు మోసం చేసింది కనుక ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చినా అనేది కూడా మీకు మనవి చేస్తున్నా. ఇవాళ వెంకట్రామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి ఉన్నది. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎంపీగా ఇవ్వడం నిజంగా ఇది దురదృష్టకరం, మంచిది కూడా కాదు. ఎవ్వరం కూడా మంచి చేస్తే మంచి అవుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక విప్లవాత్మక 10 రోజులకు పోతుంది, ఎలక్షన్ కాగానే గవర్నమెంట్ కూలిపోతుంది అనేది ప్రచారం చేస్తుడు. ఇది చాలా దురదృష్టకరమనేది కూడా నేను మనవి చేస్తున్నా. ఏ ప్రభుత్వం గెలిచినా, ఏ ప్రజలు గెలిపించినా 5 సంవత్సరాలు పరిపాలన చేసేందుకు వాళ్ళు పరిపాలన మరి ఏ విధంగా ఉంటుందనే దాని మీద ఆధారపడి మళ్ళీ చేసుకునేది ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో హామీలు ఇవాళ నేషనల్ పార్టీ అయినా ఇవాళ సోనియా గాంధీ గారు మరి 6 హామీలు ఇస్తే 4 హామీలు కూడా మీ అందరికీ తెలుసు, అన్నీ కూడా మరి బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయి. ఇవాళ రుణమాఫీ కూడా మరి ఛాలెంజ్ చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేస్తున్నారు. అన్నీ సమకూర్చిన తర్వాతనే ఆగస్టు 15 లోపల నేను రుణమాఫీ 2 లక్షలు కూడా చేస్తానని హామీ ఇవ్వడం మనం అందరం కూడా ప్రజాస్వామ్యంలో నమ్మవలసిన అవసరం ఉన్నది.
ఇవాళ 8 రోజులకు పోతుందో 10 రోజులకు పోతుందో ఇంక 20 మంది ఎమ్మెల్యేలు పోతుండ్రు. ఏదైనా రూలింగ్ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు పోతారా? ఒకసారి ఆలోచన చేసుకున్నారు, ఒకసారి బాగా ఆలోచన చేయాలి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్నో తప్పిదాలు చేసింది. 80 మంది ఎమ్మెల్యేలతోటి ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. ఎటువంటి తప్పిదాలు చేయడం వల్లనే ఇవాళ రాజకీయాలలో ఒక నైతిక విలువలు పోయినాయి. ఇవాళ నైతిక విలువలు పోయి ఇవాళ బై ఎలక్షన్స్ వస్తే ఇవాళ నేషనల్ పార్టీలు ఉంటాయి. యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ మరి మనం గెలవాలి, ఓటు పైసలు ఇవ్వాలి. ఆంధ్ర నది చరిత్రలో ఎన్నడూ కూడా చెక్ డ్యాములు కాలే. మరి 12 చెక్ డ్యాములు కూడా శాంక్షన్ చేపించి ఇవాళ 5-6 శాంక్షన్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 2-3 చిన్న చిన్న దశలో ఉన్నాయి. ఈ ఎన్నికల తర్వాత అవి అందరం కూడా మనం కలిసి మనం అభివృద్ధి చేద్దామనేది కూడా నేను మనం చేస్తున్నా. ఇలా 51 కోట్లతోటి ఇలా పిల్లి కొట్టాల నుంచి కూడా రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. గవర్నమెంట్ మారంగానే అవన్నీ ఆపిన కనుక మనం అందరం కలిసి దాన్ని కూడా రిలీజ్ చేపిద్దామనేది కూడా మీకు మనవి చేస్తున్నాం. ఎవరే కానీ ఒక పదవి వచ్చిందంటే తప్పకుండా ప్రజలలో ఉండాలి, మనం గెలిచింది ప్రజల పని కొరకే అనేది కూడా ఒకసారి మనవి చేస్తున్నా. ఎన్నో కార్యక్రమాలు చేసినాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. మా ప్రెస్ సోదరులకు కూడా ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఇండ్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినాం. అన్ని మండలాలలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికెట్లు ఇప్పించి జాగాలు కూడా ఇప్పించడం జరిగింది. మరి ప్రభుత్వం ఈ ఎన్నికల తర్వాత తప్పకుండా నాకు ఆత్మవిశ్వాసం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు నేను ఒక్కసారే కాదు, గెలిస్తే 2 సార్లు గెలవాలి. ఈ మళ్ళా పర్యాయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందనేది నాకు ఆత్మవిశ్వాసం ఉన్నది. ఎందుకంటే ప్రజలలో బ్రహ్మాండంగా ఇవాళ ఇండ్లది కూడా ఇండ్లల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేమంతా ఫెయిల్ అయిపోయినాం. దాని తర్వాత ఇవాళ ఎవరి ప్రెస్లలో వాళ్లకు 5 లక్షలు ఇచ్చి ఇట్లు కాన్సెన్స్కి 3,500 ఇస్తామంటున్నారు. మనం అందరం కూడా కలుద్దాం. మన దగ్గర ఎస్టీ తాండాలు చాలా కానుకగా తీసుకొచ్చి నర్సాపూర్ తాలూకాకు అందరికి అందిద్దామనేది కూడా మీకు మనవి చేస్తున్నాం. ఇంకే కార్యక్రమాలు ఉన్నా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం, బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసుకుందాం. తప్పకుండా నీలం మధు ఒక ముద్దు, మరి బీసీ ముద్దు బిడ్డ. మరి ఒక చాలామంది చెప్తుండ్రి మరి ఓసీలకు ఇచ్చిండ్రు, బీసీలకు ఇస్తలేరు. మరి ఇప్పుడు బీసీలకు ఇచ్చినాం. మీరందరూ కూడా ఛాలెంజ్గా తీసుకోండి, మేము కూడా ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. మాతో శాయశక్తులు అయినంత వరకు కూడా మేము వారిని గెలిపించేటందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మీరు కూడా సైలెంట్గా పనిచేయండి. సైలెంట్గా ప్రతి ఒక్కరు ఇళ్ళలోకి పోయి ఒక మీ బీసీ బిడ్డగా ఒక చిన్న ఏజ్లో ఎంపీ అవకాశం వచ్చింది, ఒక ముదిరాజు వచ్చింది. అన్ని క్యాస్ట్ల కంటే ముదిరాజులు ఎక్కువ ఉంటారు. కానీ ఏం శాపం ఉంటుందో ఏమో కానీ మరి వాళ్ళందరూ యూనిట్గా ఉండాలి. ఇప్పుడు ఒక యూనిట్గా మీరు అందరు కానీ బ్రహ్మాండంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా సైలెంట్గా మరి మా అక్క చెల్లెళ్ళు కానీ మా అన్నదమ్ములు కానీ ప్రతి ఒక్కరు కూడా మన బీసీ బిడ్డకు ఒక అవకాశం వచ్చింది, మనం గెలిపిస్తాం. ఒక వేల కోట్ల శ్రీమంతునికి ఒక బీదవానికి జరిగే పోటీ కనుక మీరందరూ కూడా ఛాలెంజ్ తీసుకున్నాలే. ఆషామాషి ఎలక్షన్ కాదు ఇది. ఇవాళ వేల కోట్ల శ్రీమంతుడు ఇవాళ వెంకట్రామరెడ్డి గారు ఇవాళ విచ్చల విడిగా నేను ఇక్కడ రాగానే ఒక నర్సాపూర్ తాలూకాలనే ఒక 5 నుంచి 10 కోట్లు ఖర్చు పెట్టారు కార్యకర్తల మీద. మా పేరు మీద నేను చాలా సంతోషపడుతున్నా. నేను కూడా కార్యకర్తలను తెమ్మినాయి, ఈ ఒక్కరికి ఎందలే చాలా సంతోషం. మరి పబ్లిక్ ఒక అనుకుంటే బ్రహ్మాండంగా ధైర్య సాహసాలతోటి ఇలా బ్రహ్మాండంగా పోయి ఏమేమి కార్యక్రమాలు చేసినాయి కూడా బయట పెట్టుకుంటూ ఇవాళ ప్రజా ప్రభుత్వాన్ని కూడా బ్రహ్మాండంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఇవాళ నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ చాలా సంతోషం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాతనే ఈ మండలాలు కలిసిన తర్వాత చిన్న పని మిగలకుండా కూడా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందనేది కూడా మీకు మనవి చేస్తున్నా. చాలా సంతోషం. నీలం మధు గారు కూడా తృప్తయింది. వారు మరి వాళ్ళ ప్రచారం స్టార్ట్ చేద్దామనగానే నర్సాపూర్ నుంచి చేద్దామని వారు పట్టుబట్టడం, ఇవాళ ఈశాన్య ప్రాంతమైన రామంతపూర్ నుంచి ప్రచారం రావడం, మరి మీరందరూ కూడా మరి మండు టెండలో మరి ఇక్కడ సహకరించిన కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ నీలం మధు గారిని అత్యధికమైన ఓట్లతో గెలిపించాలని నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
పొందినటువంటి వ్యక్తి మదన్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఫైర్ బ్రాండ్, మైకులు వడగొట్టే విధంగా మాట్లాడే ఆంజనేయులు గౌడ్ గారికి, సుహాస్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, మరి కార్యకర్తలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంత ఎండలో మీరు పలికిన స్వాగతమే చెప్తుంది మధు గెలవబోతున్నాడని. మీరు ఎండ వల్ల అలసిపోయారు, కానీ మీ సంకల్పం గొప్పది. మీరు ఇంతసేపు ఇక్కడ నిలబడ్డారు, కూర్చున్నారు అంటే మీరు ఖచ్చితంగా మధును పార్లమెంటు పంపడానికి కంకణబద్ధులైనని తెలుస్తుంది.
ఇక చాలా సమయం అయిపోయింది కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్తా. మొన్న డబ్బు గెలిచింది, ఈ ఎన్నికల్లో డబ్బులు మనం ఓడగొడదాం, అంతేనా? మొన్న డబ్బు గెలిచిందా లేదా? ఇప్పుడు డబ్బులు ఓడగొడదామా లేదా? ఎవడొస్తున్న డబ్బు పట్టుకొని. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నేను ఒక అగ్రవర్ణ వ్యక్తిగా చెప్తున్నా, ఈ అవకాశం మళ్ళీ రాదనే ఒక ఆలోచనతో నాకు ఎంతోమంది బీసీ బిడ్డలు నా పక్షాన నిలబడ్డారు. ఎంతోమంది బీసీ బిడ్డలు ఓట్లేస్తేనే నాకు 80,000 ఓట్లు వచ్చినాయి. వాళ్ళకు కూడా నేను రుణం తెచ్చుకునే అవకాశం ఇవాళ మధు రూపంలో వచ్చింది. నేను తమ్ముడిగా అదే రోజు చెప్తున్నా, ఎక్కడ పోతే అక్కడ ఆ దేవుడి మీద సాక్షిగా చెప్తున్నా, నా రాజకీయ ప్రస్థానం మల్లన్న గుట్టకాడికి వెళ్ళి స్టార్ట్ అయింది. మీ అందరికీ తెలుసు, సునీతమ్మ పార్టీ వదిలిపోయిన తెల్లారి నేను ఈడికి వచ్చి అందరి కార్యకర్తలను సమీకరించి మల్లన్న గుట్ట కాడికి నా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఈ మల్లన్న గుట్ట మల్లన్న సాక్షిగా చెప్తున్నా, మా ఇక్కడి నుంచి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఓట్లు నీకే పడ్డట్టు చేస్తాం, ప్రతి అగ్రవర్ణాల ఓట్లు కూడా నీకే పడ్డట్టు చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే పరస్పరం మనం సహకారం చేసుకుంటూనే పోతాం. మనది బీఆర్ఎస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, ఒక ప్రజాస్వామ్య పార్టీ, ఒకరికొకరు విలువ ఇచ్చుకునే పార్టీ, ఒకరికొకరు గౌరవం ఇచ్చుకునే పార్టీ. కాబట్టి ఈ అవకాశం ఇస్తే భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడతారు, ఇచ్చిన మాట ప్రకారం నిలబడతారు. స్థానికంగా ఉండే మా నాయకత్వం కూడా మిమ్మల్ని మీరు మమ్మల్ని విశ్వసిస్తారు, మిమ్మల్ని మేము విశ్వసిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల్లో మధును గెలిపించాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు జాయిన్ అయిన వాళ్ళైనా సరే, నిన్న మొన్న మరి మొదటి నుంచి ఉన్న వాళ్ళైనా అందరూ సమన్వయం చేసుకొని ఎట్లా మరి డోర్ టు డోర్ ప్రచారం. ఈరోజు మధు వచ్చిపోతున్నాడు అభ్యర్థి, మరి రేపటి నుంచి ఎవరు చేయాలి ప్రచారం? మీరే చేయాలి. ఎక్కడికక్కడ అందరు కమిటీలు వేసుకోవాలి సమన్వయంతో. వెల్దుర్తి పెద్ద గ్రామం అన్న అంజన్న, మరి సుధాకర్ అన్న.
నిన్ననే నా నామినేషన్ పూర్తి చేసుకున్నాం. మా పూర్తి చేసుకున్నాక అందరం కూర్చొని, పెద్ద మనుషులు అందరం కూర్చొని నామినేషన్ వేసిన తర్వాత మొదటి విడత ప్రచారం ఎక్కడికేం చేయాలంటే ఒక సెంటిమెంట్గా, ఎందుకంటే ఈ ప్రాంతంలో మెదక్ జిల్లాలో ఈ సెంటిమెంట్గా ఇక్కడ ఏడుపాయల దుర్గమ్మ, అదేవిధంగా మన చర్చ్, అదేవిధంగా మైనార్టీ అందరు ఉన్న దగ్గర నుంచి ఈ నర్సాపూర్ ప్రాంతం నుంచి చేస్తే ఈ ప్రాంతం నుంచి ప్రజలందరూ కూడా ప్రేమ భావాలతో ఉంటారు. కాబట్టి అందులో ముఖ్యంగా మా అన్న ఈ పాండవులకు తోడుగా మా అన్న అర్జునుడు లాగా ఉన్న ఎంబడి ఉండి మొత్తం నా ముందుండి నడిపించి రథసారథి ఆవుల రాజిరెడ్డి అన్న గారు, అదేవిధంగా మా బాపు నా తండ్రి సమానులైన మా మదన్ రెడ్డి అంకుల్. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఆదర్శవంతమైన ఎమ్మెల్యేగా చేసిన, ఈ పార్టీ ఆ పార్టీ అని ఎవరిని చూడకుండా ఎవరు వస్తే వాళ్ళకు పనిచేసిన వ్యక్తి మహనీయుడు మా మదన్ రెడ్డి అన్న గారు, మదన్ రెడ్డి గారు. అదేవిధంగా మా అన్న డిసిసి ప్రెసిడెంట్, మా ఎప్పుడు నాకు నేనున్నా బిడ్డ, నువ్వు ఎంబడి నడుస్తా, మా అందరినీ సమైకంగా కలుపుకొని నేను తోటి నడిపిస్తా, నువ్వు బడుగు బలహీన వర్గాల బిడ్డవు, బీసీ బిడ్డవు అని చెప్పి నాకు ఎప్పుడు తోడు ఉండి నడిపించే మా అన్న ఆంజనేయులు గౌడ్ అన్న గారికి, అదేవిధంగా మా అక్క సుహాసిని అక్క గారికి, అదే బడుగు బలహీన వర్గాలకు అవకాశం కల్పించిందంటే చాలా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నానా. ఈరోజు ఇందిరమ్మ, మీరు చెప్పొచ్చు, ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా మన గ్రామాలలో అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన పార్టీ ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇచ్చిందా? పోడు భూములు, ఎస్సీలకు పోడు భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెసా కాదా? అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక సుమారుగా 4 నెలలు అవుతుంది. 100 రోజులలో 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు నెరవేర్చిన పార్టీ ఏది అంటే కాంగ్రెస్ పార్టీ. అక్కలారా, చెల్లెలారా, ఈరోజు మన అమ్మగారి ఇంటికి పోతుంటే, ఉచిత బస్సు ఎక్కి పోతుంటే మనం ఉచితంగా ప్రయాణం చేస్తున్నామా లేదా? చేస్తున్నారా? బస్సు టికెట్ తీసుకుంటున్నారా? మరి ఎవరిస్తున్నారు అది? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన. ఒక బస్ పాస్ తీసుకోవాలి, మన బిడ్డ కాలేజీకి పోవాలంటే బస్ పాస్ తీసుకోవాలంటే ఎంత అవుతుంది? నెలకు 500 నుంచి 600 అయితే ఈ ప్రాంతం నుండి అక్కడ రివ్యూ చేసి కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుసుకుంటామని చెప్తున్నా. ఇప్పుడు గతంలో ఇప్పుడు 2 పార్టీల అభ్యర్థులు పోటీ చేస్తారు, బీజేపీ, బీఆర్ఎస్. 2 పార్టీలు అధికారంగా 10 ఏళ్ల నుంచి ఉన్నారు అన్న. మరి 10 ఏళ్ల నుంచి ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చారు అన్న? ఒక్కసారి ఆలోచన చేయండి. 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు ఎవరికైనా వచ్చినాయా అన్న? వచ్చినాయా? అదేవిధంగా ఒక్క గ్రామంలో కొత్తగా అంగన్వాడీ కేంద్రాలు కట్టిరా అన్న? కానీ మన పార్టీ వచ్చింది. వచ్చిన తర్వాతనే ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక రేవంత్ అన్న గ్రామ సభలు పెట్టి 6 గ్యారెంటీల గురించి అప్లికేషన్ చేసి గ్రామాలలో రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు రాసుకోమన్నది, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు రాసుకోమన్నది, పథకాలు చెప్పిందా లేదా? రాసినావా? అప్లికేషన్ చేసినావా లేదా? ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ అయినాక కూడా ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో చూస్తుంటే పచ్చని పంటలు చూసుకుంటూ వస్తున్నాం. రైతుల గురించి తెలిసిన వ్యక్తి రైతు బిడ్డ రేవంత్ అన్న ఏం చెప్పాడు? ఇప్పుడు మెదక్ రామ్దాస్ చౌరస్తాలో ఏం చెప్పాడు? దుర్గమ్మ మీద ఒట్టేసి రైతులకు ఆగస్టు 15 తారీఖు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. ఇన్ని చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనమందరం ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చేతి గుర్తులు ఓటేసి గెలిపియాలి. గెలిపిస్తే అక్కడ రాష్ట్రానికి కేంద్రానికి వారధిగా ఉండి అక్కడి నుంచి వచ్చే నిధులు, ఇవి నిధులు మన స్థానిక నిధులు అన్ని తెచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇప్పుడు ఒక్క నిమిషం.
దయచేసి ఎవరు స్టేజ్ పైకి రావద్దని కోరుతా ఉన్నాను. సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.